ముందుగా కోర్టులకు వేశారు.
హ్మ్.
కోర్టు ఇచ్చేమంది రిపోర్టు, ఆ డీజీపీకే ఆదేశించింది.
హ్మ్.
ఆ రిపోర్ట్ ఆధారంగా వీళ్ళు ఇప్పుడు పవన్ మీద 8 కేసులు ఉన్నాయని తేలింది, 2 తెలంగాణలో, 6 ఇక్కడ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లా chandrababu మీద 24 కేసులు ఉన్నాయని తేలింది, లోకేష్ మీద 23 కేసులు ఉన్నాయని తేలింది.
అవును. అవును.
ఈ కేసులకు సంబంధించినటువంటి వివరాలు అందులో రాసేశాక ఇప్పుడు అదనంగా వచ్చినా రిజెక్ట్ చేయరు.
హ్మ్.
ఎందుకని? చట్టబద్ధంగా కోర్టు ద్వారా తీసుకున్నారు కాబట్టి.
హ్మ్.
అలా తీసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రఘురామకృష్ణరాజు కూడా అట్లా కోర్టులో వేసినే తెచ్చుకున్నాడు.
ఓకే. హ్మ్.
అట్లా తెలియకుండా ఏదన్నా కేసు ఈలోపు నమోదు అయ్యి ఉందనుకోండి, అంటే కోర్టుకి వీళ్ళు వేసిన రోజు నాటికి ఉన్నటువంటిది ఒకటి, ఆ తర్వాత తెలియకుండా ఏదన్నా వేసి కేసు కట్టి, ఎందుకంటే పోలీసులు ఎలా మాట వింటున్నారు కాబట్టి ఎఫ్ఐఆర్ ఏదైనా కట్టేసి అది ఇప్పుడు చూపెడితే అనర్హత వేటుపడే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం 2 3 నామినేషన్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పరిపూర్ణానంద స్వామి ఉన్నారు, ఆయన మీదన ఎప్పుడో పెట్టినటువంటి కేసు తర్వాత కొట్టివేయబడింది, అంతా అయిపోయింది తెలంగాణలో.
హ్మ్. హ్మ్. ఏది అది తెలంగాణలో జరిగిన గొడవ అప్పుడు. హ్మ్.
అయితే అది కూడా రాయాల్సింది ఇక్కడ.
రాయాలి. ఎక్కడున్నా.
దాంతోపాటుగా ట్రాఫిక్కి సంబంధించి ఉల్లంఘన కేసు ఏదో ఒకటి ఉంది.
హుహు.
ఫస్ట్ ఒక నామినేషన్లో ఒకటి వేశారు, తర్వాత ఇది ఉంది అని చెప్పేసి చెప్పాక మళ్ళీ రెండో సెట్ నామినేషన్ వేశారు.
హ్మ్.
అందులో అది
కేసు కొట్టేస్తే రాయాల్సిన అవసరం లేదు కదా! కేసు పెండింగ్‌లో ఉంటేనే రాయాలా?
పెండింగ్లో ఉంటే రాయాలి, కొట్టేయలేదు, అది కేసు రన్నింగ్లో ఉన్నటువంటి విధంగా ఉంటుంది కాబట్టి ఆ కాన్సెప్ట్ అంతా నోట్ చేయాలి.
కొట్టేస్తే అవసరం లేదు. హ్మ్. అదే. అదే. ఆ! మామూలుగా. హ్మ్. మామూలుగా అభ్యర్థులకి ఇది లిమిట్ ఏమన్నా ఉంటదా సార్? అంటే ఇన్ని కేసులు.